గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశంలో గణతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన జరుపుకుంటాం. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినందున ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు రా మరియు రాజేంద్ర ప్రసాద్ గారు రచించారు. ఈ రాజ్యాంగం ద్వారా అందరికీ సమాన న్యాయం, విద్య, వైద్యం దక్కుతా దక్కుతాయి. ఇది ఒక జాతీయ పండుగ. ధన్యవాదాలు.